ఏమండోయ్, బాగున్నారా? మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి అందులో మేము కూడా ఉండాలండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఇంట్లోనండి గుమగుమలాడే దమ్ బిర్యానీ చేశాను అనమాట. అది ఎలా చేశాను, ఏమేం కావాలనేది చూపిస్తారండి. మరి మీరు కూడా ఎప్పుడన్నా కావాల్సినప్పుడు చేసుకోవచ్చు కదా. బిర్యానీ అయితే సూపర్గా వచ్చిందండోయ్. రండి మరి ఏం కావాలంటే ఈ బిర్యానీకి ఫ్రైడ్ చేసుకున్న ఆనియన్స్, ఆల్ గరం మసాలా, అదేండి బిర్యానీ మసాలా, ఒక అరకిలో చికెన్ అనమాట. అరకిలో చికెన్కి అర కేజీ బియ్యం అండి. దానికి ఒక 2 టమాటాలను పేస్ట్ చేసుకున్నానండి. ఒక కప్పు పెరుగు చిలికేసి పక్కన పెట్టాను అనమాట. అందులోకి ఇంకా ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం సాల్టు, ఇంకొంచెం గరం మసాలా ఇంట్లో చేసుకుంటాం కదండి అది. దాంట్లోకి కొంచెం పచ్చిమిరపకాయలు 4, కొత్తిమీర, పుదీనాకు. ఇది అదేండి గరం మసాలా, బిర్యానీ మసాలా వేసుకుంటాం కదా, బిర్యానీలు వేసుకునే సరుకులు అవి అన్నమాట. అన్నీ 4 తీసుకున్నానండి. ఇప్పుడు కడిగేసి శుభ్రం చేసుకున్న చికెన్లోకి ముందుగా పెరిగేసుకుని తర్వాత టమాటాని మిక్సీ పట్టుకున్నాను. 2 టమాటాలు మిక్సీ పట్టాను అనమాట. మిక్సీ పట్టిన టమాటాలు తర్వాత ఈ రెడీగా పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ ఉన్నాయి కదండి, ఇవన్నీ వేసేసుకుని బాగా కలిపేసుకునండి. ఒక గంట పాటు ఏంటది మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ చికెన్కి మనం వేసినవన్నీ బాగా పట్టి కూర కాదు బిర్యానీ సూపర్గా ఉంటుంది అనమాట. అందుకని బిర్యానీ చేసుకున్నప్పుడు ఎప్పుడు ఇలా కలిపేసి పక్కన పెట్టుకోవాలండి. కలిపేసిన దాన్ని మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దీనికి బిర్యానీ బియ్యం అండి. అదే బిర్యానీ బియ్యం అంటే పొడుగు బియ్యం ఉంటాయి కదండి. దమ్ బిర్యానీకి అయితే బాస్మతి రైస్ ఉంటుంది కదండి, అదనమాట. దాన్ని ఒక అరకిలో రైస్ తీసుకునండి. ఒక గంట పాటు కడిగేసి నానబెట్టాను అనమాట. చూసారా నానింది బాగా. బిర్యానీ చేసుకున్నప్పుడైనా పలావ్ చేసుకున్నప్పుడైనా రైస్ని ఎప్పుడు కొంచెం ఒక గంట ముందు నానబెట్టుకున్నాం అనుకోండి, చేసుకున్నాక చల్లారిపోయినా కూడా బిగిసిపోకుండా ఉంటుంది అనమాట. తర్వాత అండి కిలో చికెన్ తెచ్చామండి. ఒక అరకిలోకి దమ్ బిర్యానీ కదా, ఇంకో అరకిలో ఫ్రై చేద్దామని ఇదిగోనండి కడిగేసి ఇంకో అరకిలో చికెన్ని ఇలా ఇవన్నీ కలిపేసుకునండి. ఒక ఉల్లిపాయని చీలికల కింద చేసి అన్నీ కలిపేసి దీన్ని కూడా ఒక అరగంట పక్కన పెట్టాను అనమాట. పెట్టేశాక దీన్ని చిన్న మంట మీద అలా మూత పెట్టి వదిలేసామనుకోండి, చక్కగా దగ్గరికంటా ఉడికేసి చికెన్ బాగా ఉడుకుతుంది కదండి. అప్పుడు దాన్ని ఫ్రై చేసుకుందాం. అది తర్వాత ఇప్పుడు బియ్యం రైస్ ఉడకబెట్టుకోవడాకండి అరకిలో బియ్యానికి ఒక 2 లీటర్లు నీళ్ళు పోసానండి.
దీంట్లో కొంచెం నెయ్యి పోసుకోనండి, కొంచెం సాల్ట్ వేసుకొని, నిమ్మకాయ ఉంటుంది కదా, దాన్ని స్లైసెస్ కింద కోసేసి వేసేసామనుకోండి, అన్నం అదే అండి బియ్యం ఉడికేటప్పుడు స్టిక్కీగా అంటుకోకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ మూడు వేసేసి మూత పెట్టుకొని నీళ్లు తలతలా మరిగేలాగా మూత పెట్టేసి ఉంచుదామండి. మరిగాక బియ్యం వేసుకుందాం. మరి ఇది వరకు ఒకసారి చికెన్ దమ్ బిర్యానీ చేశాను అని అంటే మన వాళ్ళు అడిగారండి, ఎలా చేసావో చెప్పొచ్చు కదా గంగక్క, మేము కూడా చేస్తాం కదా అని. మరి మన స్టైల్లో ఎలా చేస్తామో అని మీకు కూడా చూపిద్దామని ఎలా ఏంటని చూపిస్తున్నాను అనమాట. ఇలా కనుక చేసుకున్నారనుకోండి చికెన్ దమ్ బిర్యానీ సూపర్గా వస్తుందండి. పక్కన చికెన్ ఏం చేస్తుంది, ఉడుకుతుందండి ఓయ్ చూడండి. అలాగే చిన్న మంట మీద ఉంచేసామనుకోండి చికెన్ బాగా ఉడుకుతుంది అనమాట. తర్వాత అండి ఇది కూడా భలేగా నానింది కదా, అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు రైసు కూడా ఉడుకుతుంది కాబట్టి అండి బిర్యానీ పైకి వేసుకోవడానికి కలర్ కింద వేసుకుంటాం కదండి, దానికోసమని ఒక 2 స్పూన్లు పాలల్లోకండి ఒక పక్క ఏమో పసుపు కలిపాను, ఇంకో పక్క దాంట్లోనేమో ఏంటిది కుంకుమ పువ్వు, దీన్ని ఇంగ్లీష్లో ఏదో అంటారు నాకు తెలీదు. ఈ రెండు నండి కలిపేసి ఉంచాను అనమాట. బిర్యానీ వేసాక పైన దమ్ వేసాకనండి పైన ఇలా వేసామనుకో కలర్గా బాగుంటుంది అనమాట. మనం అంటే న్యాచురల్ కలర్స్ వస్తాయి కదా, అందుకని ఇయ్యే వాడానండి. మరి ఇంట్లో ఎక్కువ ఫుడ్ కలర్స్ వాడకూడదు కదా, అందుకని కలర్ అయితే ఇలా తయారు చేశాను అనమాట. చూసారా, ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకున్న దాన్ని స్టవ్ మీద బిర్యానీ కుండలో పెట్టేసండి, దాన్ని వేసేసి చిన్న మంట మీద ఇలా ఉడకనిచ్చాను అనమాట అండి. దీన్ని ఎంతంటే ఒక 60% ఉడికిపోయాకనండి కొంచెం వాటర్ లాగా ఉంటుంది కదా, జ్యూసీ లాగా, అప్పుడు పైన ఒక లేయర్ రైస్ వేసేయాలన్నమాట అండి. ఇందులో చూసారు కదా ఎలా ఉందో, ఇదిగోండి ఇలా ఉన్నప్పుడు ఒక లేయర్ కింద రైస్ వేసేసుకోవాలండి. ఉడికించి పెట్టుకున్నాం కదా, 60% ఉడికించి వార్చి పెట్టాను అనమాట అండి రైస్. ఆ రైస్ వేసాకండి పైన మళ్ళీ కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర కూడా కొంచెం కొంచెం పైన చల్లేసుకోవాలన్నమాట అండి. ఇలా చల్లాకనండి మళ్ళీ దానిపైన రెండోసారి రైస్ వేసానండి. వేసాక మళ్ళీ మిగిలిన కొత్తిమీర, ఆనియన్స్ అవి ఉన్నాయి కదండి, అవి కూడా రెండోసారి వేసాను అనమాట. మీకు ఆ క్లిప్ మిస్ అయింది. తర్వాత మనం కలర్ కోసం రెడీ పెట్టుకున్నాం కదండి పక్కన కుంకుమ పువ్వు పాలు కలిపింది, అదినండి కొంచెం పసుపు వేసి పాలు వేసి కలిపాను, అది కలిపి పైన ఇలా చల్లేసాను అనమాట అండి. తర్వాత ఇప్పుడు ఒక 20 నిమిషాల పాటునండి మూత పెట్టేసింది తీయకుండా సిమ్లో పెట్టేసి ఉంచుకోవాలన్నమాట. అదిగో చూసారా, కరెక్ట్గా 20 నిమిషాల నుంచి అరగంట సేపు అండి మూత తీయకుండా అలా ఉంచేయాలండి. ఆ వేడి మీద అడుగు నుంచి చక్కగా మనకి దమ్మేసిన చికెన్ బిర్యానీ రెడీ అయిపోతుందండి. ఓయ్ చూస్తే మీకు నోరు ఊరుతుందా?
నాకైతే తినాలని అనిపించట్లేదులేండి, ఎందుకంటే నాన్ వెజ్ మానేసి చాలా కాలం అయ్యింది కదా, అందుకని. కానీ మా పిల్లల కోసం మాత్రం చేస్తూ ఉంటానండి అప్పుడప్పుడు. ఈ చికెన్ బిర్యానీ చూడడానికి చాలా సింపుల్గా అనిపిస్తుంది, కానీ చేయడానికి మాత్రం చాలా కష్టం. అలాగే టైము ఎక్కువ తీసుకుంటుంది. మనకి ఇంట్లో వంటింట్లో చాలా సామాను అవుతాయి అన్నమాట, అంత పని అండి. కాకపోతే తినేటప్పుడు మాత్రం సూపర్గా ఉంటుంది. చూసారా, చికెన్ బాగా కుక్ అయింది కదండి. సరే అండి, బిర్యానీ పని అయిపోయిందండి. రెడీగా మూత పెట్టేసి పక్కన పెట్టేసాం. మరి మనం ముందుగా రెడీ చేసుకున్న చికెన్ ముక్కలు ఉన్నాయి కదండి ఫ్రై చేసుకోవడానికి, అవి కూడా చక్కగా దగ్గరికి అయిపోయినాయండి. మరి దాన్ని ఫ్రై చేసుకుందాం. ఫ్రై కోసం అండి 4 పచ్చిమిరపకాయలు చీలికలు చేసుకొని, ఒక 4 కరివేపాకు రబ్బలు వేపుకొని, ఏంటి క్రిస్పీగా అయ్యాక తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. పైన ఫ్రై అయ్యాక అండి వీటిని చల్లుకుంటే బాగుంటుంది కదా, చూడడానికి బాగుంటుంది, తినడానికి బాగుంటుంది. పచ్చిమిర్చి ఇష్టం లేకపోతే పక్కనెట్టేయండి, కరివేపాకు మాత్రం తినేయండి, పడేయకండి మరి. ఎందుకంటే కరివేపాకులో చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా, అందుకనమాట. చూసారా, భలే ఉంది కదా. దీన్ని పక్కన పెట్టేసుకుని దగ్గరగా ఉడికిన చికెన్ వేసి బాగా ఆయిల్లో, అంటే మరీ ఆయిల్ ఎక్కువ కనపడుతుందా లేదులేండి, మగ్గిపోయేటప్పటికి సరిపోద్ది. ఇంకొంచెం సేపు బాగా దగ్గరికి మగ్గిపోయింది అనుకోండి, సూపర్గా ఉంటుంది అనమాట చికెన్. రండి చూపిస్తా.
అలా ఫ్రై రెడీ అయిపోయాకనండి ఇలా చల్లేసుకోవాలన్నమాట. బాగుందండి మన చికెన్ దమ్ బిర్యానీ అండ్ చికెన్ ఫ్రై ఎలా ఉన్నదో, మీకేమనిపించిందో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఏమనిపిస్తుందో కామెంట్ పెట్టండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండోయ్, మరి పిల్లలు రెడీగా ఎదురు చూస్తున్నారు.